मरने के बाद ही सच्चा जिंदगी स्टार्ट होता है। कौन तो भी यीशु मसीह कने आते, उसको जन्नत देने का भगवान है। God bless you, brother. वो पीछे मेरा नंबर भी है। यीशु मसीह का बात है, पढ़ के देखो बाइबल।
मेरे को नहीं आता पढ़ना।
पढ़ना नहीं आता। इधर इधर, 2000 साल के नीचे यीशु मसीह धरती को आके तेरे पाप के लिए, मेरे पाप के लिए वो मर गया। బైబిల్ తీసుకో, చదువుకో. యేసు ప్రభు నీ జీవితాన్ని మారుస్తాడు. మా జీవితాన్ని మార్చిన దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు. ఎప్పుడన్నా మీకు టైం దొరికినప్పుడు చదువుకొని చూడండి. ఆ కులాన్ని మతాన్ని మార్చే పుస్తకం కాదు, జీవితాలను మార్చే పుస్తకం అది. 2000 సంవత్సరాల కింద యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి మన పాపాల కోసము మరణించిన దేవుడు. ఇగో మా జీవితాలను మార్చిన దేవుడు అమ్మ. తాగుంది आता ये लोग। यीशु मसीह का बात है, पढ़ लो। फ्री में बैठे हैं ना। यीशु मसीह अच्छा भगवान है। 2000 साल के नीचे आके उन्हें अपने पाप के लिए वो मर गया। कौन तो भी उसके अंदर विश्वास रखता है, उसके पूरा पाप क्षमा करके उसको जन्नत देने का भगवान है। ఓకే, वो సిగరెట్ भी वो అలా బైబిల్ అన్న ఒకసారి చదువుకొని చూడు. యేసు ప్రభు నీ జీవితాన్ని మారుస్తాడు, నా జీవితాన్ని మార్చిన దేవుడు. God bless you. దేవుని మాటలు చదువుకోండి, బైబుల్. యేసు ప్రభు నిజమైన దేవుడు, నమ్ముకోండి. God bless you. God bless you. అమ్మ, పడేయొద్దు, సరేనా? చదవాలా? Right right. దేవుని మాటలు చదువుకొని చూడండి. యేసు ప్రభు మంచి దేవుడు. 2000 సంవత్సరాల కింద మన పాపాల కోసం మరణించిన దేవుడు. నువ్వు నమ్ముకున్నావు అనుకోని ప్రతి పాపాలను కడిగి వేసి నీకు పరలోక రాజ్యము ఇచ్చే దేవుడు ఆయన, సరేనా? God bless you. <laughs> Sir నమస్తే సార్. ఇవి దేవుని మాటలు ఒకసారి చదువుకొని చూడండి. యేసు ప్రభు బాబాయ్, भगवान का बात है, एक बार पढ़ के देखो, यीशु मसीह का है। దేవుని మాటలు అన్న యేసు ప్రభు చదువుకొని చూడు. వేల సంవత్సరాల కింద ఈ లోకానికి యేసు ప్రభు వచ్చి మన పాపాల కోసం మరణించిన దేవుడు బాబాయ్. యేసు ప్రభు అందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళు రక్షించబడతారు. ఇదే జీవితం కాదు, మరణించిన తర్వాత ఇంకో యేసు ప్రభు మంచి దేవుడు, మనకు పరలోక రాజ్యం ఇచ్చే దేవుడు.
ఇంతకుముందు ఒకసారి వచ్చింది కదా.
ఆయన అందు విశ్వాసం ఉంచితే మనకు పరలోక రాజ్యం దొరుకుతుంది, సరేనా బాబాయ్? 2000 సంవత్సరాల కింద ఆయన వచ్చి మన పాపాల కోసం అందరి కోసం ఆయన మరణించిన దేవుడు బాబాయ్, సరేనా? పుట్టినాము పెరిగినాము కాదు, నిజమైన దేవుని మనం తెలుసుకోవాలా. దేవుని దగ్గరికి రాగానే యేసు ప్రభు నమ్ముకోగానే నా జీవితం మార్చబడ్డది బాబాయ్. ఒకసారి ये बाइबल अपने रिलीजन को चेंज करने का नहीं है, अपने लाइफस्टाइल को चेंज करने का पुस्तक है। एक बार ले लो, पढ़ो। यही जिंदगी नहीं है, मरना गिरना। भाई लो, यीशु मसीह का बात है, जीसस का, भगवान का बात है, पढ़ लो। దేవుని మాటలు యేసు ప్రభు అన్న, దేవుని మాటలు చదువుకోండి. యేసు ప్రభు జీవితంలో శాంతి సమాధానం లేదు. వ్యభిచారానికి, పాపానికి ఎంతో బానిస అయిపోయి ఉండే. దేవుణ్ణి నమ్ముకున్న నా జీవితం మార్చబడ్డది. అట్లా చెప్పుకుంటూ తిరుగుతున్నా అంతే. నచ్చితే చదవండి, లేదంటే చింపి నా ముఖాన కొట్టండి అంతే.
చదువురా.
ఏంటంటే జీవితాలను మార్చే మాటలు అంతే. అయ్యో బావి పర్లో దేవుని మాటలు, యేసుప్రభువి దేవుని మాటలు చదువుకో.
తెలుగా.
యేసుప్రభు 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 మంచి దేవుడు ఆయన నమ్ముకుంటే పరలోక రాజ్యం ఇస్తాడు. 2000 సంవత్సరాల కింద ఆయన భూలోకానికి వచ్చి మన పాపాల కోసము మరణించిన దేవుడు. మావి దేవుని మాటలు చదువుకోండి ఒకసారి. యేసుప్రభు జీసస్ చదువుకొని చూడండి. యేసుప్రభు మంచి దేవుడు, ఆయన మన పాపాల కోసం మరణించిన దేవుడు.
బాది మాకు
ఓకే ఓకే అమ్మా, ఏం లేదు, యేసుప్రభు మాటలు ఒకసారి చదివి చూడండి బాబాయ్. దేవుని మాట యేసుప్రభు చదివి చూడండి ఒకసారి. ఓకేనా బాబు? రైట్. ఇవి దేవుని మాటలు చదువుకోండి. యేసుప్రభు మాటలు ఒకసారి చదువుకొని చూడండి. దేవుని మాటలు చదువుకో. యేసుప్రభు జీసస్ ఒకసారి చదువుకొని చూడు.
ఏమన్నా చదువురాదు.
ఓకే బాబాయ్, దేవుని మాటలు యేసుప్రభు.
ఏమంటా?
యేసు మసీగా బాతే యేసుప్రభు మాటలు, దేవుని మాటలు ఒకసారి చదువుకొని చూడండి బాబాయ్. యేసుప్రభు మాటలు బాబాయ్, ఇగో ఇవి దేవుని మాటలు చదువుకో. యేసుప్రభు జీసస్, యేసుప్రభు మంచి దేవుడు. 2000 సంవత్సరాల కింద వచ్చి మన పాపాల కోసం మరణించిన దేవుడు బాబాయ్. యేసుప్రభుని నమ్ముకుంటే నీకు పరలోక రాజ్యం ఇస్తాడు. సరేనా? ఎప్పుడైనా దగ్గర తెలుసుకో, ఒకసారి వెళ్ళు, ట్రై చేయ, చదివి చూడు.